హలో ఫ్రెండ్స్, నమస్తే. కేవలం ఏడు వందల తొంభై ఏడు రూపాయలకే మూడు వందల రోజుల వ్యాలిడిటీ, అన్‌లిమిటెడ్ కాలింగ్. BSNL SIM వినియోగిస్తూ డేటా, కాలింగ్ పెద్దగా అవసరం లేనికి బెస్ట్ ప్లాన్ అందుబాటులో ఉంది. అదే ఏడు వందల తొంభై ఏడు రూపాయల రీఛార్జ్ ప్లాన్. ఈ ప్లాన్ వ్యాలిడిటీ మూడు వందల రోజులు ఉంటుంది. అంటే తక్కువ ధరకు లాంగ్ టర్మ్ వ్యాలిడిటీ కావాలంటే ఇదే బెస్ట్ ప్లాన్. దేశంలో ప్రైవేట్ టెలికాం కంపెనీలు రిలయన్స్ జియో, ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా కంటే BSNL recharge plans tariff చాలా తక్కువ. యూజర్లు మరింతగా ఆకట్టుకునేందుకు కొత్త రీఛార్జ్ ప్లాన్స్ ప్రవేశపెడుతుంది. సిమ్ దీర్ఘకాలం యాక్టివ్గా ఉండాలంటే లాంగ్ వ్యాలిడిటీ ప్లాన్స్ అవసరం. కేవలం BSNL మాత్రం ఇలాంటి ప్లాన్స్ అందిస్తుంది. ఏడు వందల తొంభై ఏడు రూపాయల రీఛార్జ్ ప్లాన్ మూడు వందల రోజుల వ్యాలిడిటీతో వస్తుంది. ఈ ప్లాన్లో మొదటి రెండు నెలలు అన్‌లిమిటెడ్ కాలింగ్ ఉంటుంది. డేటా కూడా మొదటి అరవై రోజులు రోజుకు టూ జీబీ డేటా ఉంటుంది. అంటే మొత్తం ప్లాన్ వ్యాలిడిటీలో వన్ ట్వంటీ జీబీ డేటా లభిస్తుంది. రోజుకు వంద ఎస్ఎంఎస్లు కూడా మొదటి అరవై రోజులు పనిచేస్తుంది.